Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో జులై నెలలో కరెంటు బిల్లు కట్టే వారికి అయితే కనుక అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా మనకి జులై నెల నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలలో కరెంటు బిల్లు కట్టే వారికి అయితే కనుక కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. మొదటగా వచ్చేసి మనము ఈ యొక్క కరెంటు బిల్లు చెల్లింపులు అనేది అయితే కనుక మనం ఏంటంటే కనుక ఇక్కడ నుంచి థర్డ్ పార్టీ సైట్స్ అంటే ఫోన్పే, గూగుల్ పే, అదేవిధంగా పేటిఎం, అమెజాన్ ఇట్లాంటివి ఉంటాయి కదా. ఇవే కాకుండా ఏవైనా కానీ థర్డ్ పార్టీ సైట్స్లో అయితే కనుక ఇక్కడ నుంచి పేమెంట్ చేసే అవకాశం అయితే ఉండదన్నమాట. సో మనం డైరెక్ట్ ఆ యొక్క ఆఫీస్కి వెళ్ళేసి అయితే అక్కడన్నా పే చేయాల్సి ఉంటుంది. లేదంటే ఆ యొక్క డిస్కమ్కి సంబంధించి మనకు ఈ యొక్క ప్లే స్టోర్లో మొబైల్ యాప్లు అయితే కనుక అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుంది. సో అందులో మనం డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క మొబైల్ యాప్లోనే మనం చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇక నుంచి మనం థర్డ్ పార్టీ సైట్స్లో వెళ్ళైతే కనుక సో పేమెంట్స్ అనేది అయితే కనుక చేసేకి అయ్యేలేదన్నమాట. So PhonePe, Paytm, Amazon Pay అంటే థర్డ్ పార్టీ సైట్లో విద్యుత్ బిల్లులను ఇకపై చెల్లించడం అయితే కుదరదు. క్రెడిట్ కార్డు బిల్లు చెల్లింపుల తరహాలోనే ఆయా యాప్ సేవలను నిలిపివేయడమే కారణము. డిస్కమ్ లేదా మొబైల్ యాప్ల్లోనే బిల్లులు చెల్లింపులు చేయాలని వినియోగదారులకైతే సూచించారనమాట. ఈ రకంగా అయితే బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక మనకేంటంటే కరెంటు బిల్లుని debit card, credit card, net banking, అదేవిధంగా మనకు ఈ యొక్క వ్యాలెట్స్, క్యాష్ కార్డ్స్ ద్వారా బిల్లులు చెల్లించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా పరిధిలోని వినియోగదారులు అయితే గూగుల్ ప్లే స్టోర్లోని సెంట్రల్ పవర్ యాప్ని అయితే కనుక ఇన్స్టాల్ చేసుకోవాలి. మనకి ఏపీసీపీ డీసీఎల్ ద్వారా అయితే కనుక వీళ్ళు ఆ యొక్క వెబ్సైట్లో అయితే కనుక పేమెంట్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక తర్వాత ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకైతే కనుక ప్లే స్టోర్ నుంచి ఈస్టర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. వీళ్ళు వెబ్సైట్లో వచ్చేసి అయితే కనుక ఏపీ ఈపీ డీసీఎల్కి అయితే కనుక పేమెంట్స్ అయితే కనుక చేయాల్సి ఉంటుంది. ఇక ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్, నెల్లూరు జిల్లా జిల్లాల్లో అయితే కనుక మనకు ఈ యొక్క వినియోగదారులు అయితే కనుక సౌదర్న్ పవర్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఏపీఎస్పీ డీసీఎల్ వెబ్సైట్లో అయితే కనుక బిల్లులు అయితే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇవి మనకు ఈ జూలై నుంచి అయితే అమలు చేస్తున్నారు. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే విద్యుత్ వినియోగదారులకు సో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో కరెంటు ఛార్జీలని ఈ ఏడాది పెంచడం లేదని విద్యుత్ నియంత్రణ మండలి అయితే కనుక తెలిపిందనమాట. సో మనకు గత ఏడాది ఛార్జీల్లో ఎలాంటి పెంపు లేకుండా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం టారిఫ్ని అయితే విడుదల చేసింది.
దీంతో రెండు కోట్ల కుటుంబాలకు మేలైతే జరగనుంది. ఈ సంవత్సరం అయితే కనుక మనకు కరెంట్ ఛార్జీలు అనేది అయితే పెరగవు. మీకు గతంలో ఎంతైతే కరెంట్ ఛార్జీలు వచ్చేవి అదే ఛార్జీలు అయితే వస్తాయి, ఎక్కువైతే రావన్నమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే cm chandra babu naidu గారు అయితే కనుక మనకు ఎన్నికల హామీల్లో భాగంగా చేసుకున్నట్లయితే చేనేత కార్మికులకైతే కనుక మగ్గం ఉంటే రెండు వందల యూనిట్ల వరకు, మరమగ్గం ఉంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో దీన్ని కూడా అయితే మనకు అమలు చేయనున్నారు. సో మనకు పవర్ లూమ్ ఉంటే కనుక ఐదు వందల యూనిట్ల వరకు అనమాట. నార్మల్ లూమ్ ఉన్నట్లయితే కనుక మనకు అంటే హ్యాండ్ లూమ్ ఉన్నట్లయితే కనుక రెండు వందల యూనిట్ల అయితే కనుక ఉచిత విద్యుత్ని అయితే కనుక అందించడం అయితే కనుక జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు ఎస్సీ ఎస్టీలకు ఇదివరకు అయితే కనుక ఉచిత విద్యుత్ని అయితే కనుక అందించడం అయితే కనుక జరుగుతుందన్నమాట. సో దీనిలో కూడా యథావిధిగా అయితే కనుక కొనసాగింపు అయితే చేయడం జరుగుతుంది. సో ఇవి మనకు ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.